నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. విభూది రేఖలేందే సాంబ శివునికి, విభూది రేఖలేందే సాంబ శివునికి, ఈ డమరుక మోతలేందే సాంబ శివునికి. ఈ బూది రేఖలే మీ నొసటి గీతలు, ఈ బూది రేఖలే మీ నొసటి గీతలు, ఈ డమరుక నాదములే ఈ వేదములు. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. బుసకొట్టే పాములేందే సాంబ శివునికి, బుసకొట్టే పాములేందే సాంబ శివునికి, అట్టలు కట్టిన జడల సాంబ శివునికి. బుసకొట్టే పాములేర మీ కోరికలు, బుసకొట్టే పాములేర మీ కోరికలు, అట్టలు కట్టిన జడలే పాత కంబులు. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. కంటి నిండా మంటలేందే సాంబ శివునికి, కంటి నిండా మంటలేందే సాంబ శివునికి, నెత్తి మీద నీలేందే సాంబ శివునికి. కంటిలోని మంటే కదా కామదహనము, కంటిలోని మంటే కదా కామదహనము, నెత్తి మీద గంగే కదా పాపహరణము. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. చేతిలో త్రిశూలమేందే సాంబ శివునికి, చేతిలో త్రిశూలమేందే సాంబ శివునికి, గొంతులోన విషమేందే సాంబ శివునికి. చేతిలో త్రిశూలమే సంహారమురా, చేతిలో త్రిశూలమే సంహారమురా, గొంతులోన విషమే మీ సంరక్షణరా. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి.
కాటిలో విహారమెందే సాంబ శివునికి, కాటిలో విహారమెందే సాంబ శివునికి, చేతిలో కపాలమెందే సాంబ శివునికి. కడకు వల్ల కాడే కదా మీ నివాసము, కడకు వల్ల కాడే కదా మీ నివాసము, కపాలమే కదా కడకు మీ విలాసము, కపాలమే కదా కడకు మీ విలాసము.